Hi, welcome to ETV. నేను మీ మనోజ్. అయితే ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి. సో మహాత్మా గాంధీ గురించి చాలా విషయాలు అందరికీ తెలుసు. మనం చిన్నప్పటి నుంచి పుస్తకాలు నేర్చుకున్నాం, అటు ఆయన బయోపిక్లు చూసాము, ఇంకా యూట్యూబ్లో చాలా వీడియోస్ ఆయన గురించి ఉన్నాయి. సో ఇదంతా పక్కన పెడితే అసలు ఆయన ఎందుకు చంపబడ్డాడు, సో కొన్ని కొన్ని రీజన్స్ అనేవి మనతో ఎక్స్క్లూజివ్గా షేర్ చేయడానికి శ్రీకర్ గారు ఉన్నారు మనతో. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం, ఎలా ఉన్నారండి?
నమస్కారం మనోజ్ గారు. బాగున్నాను. ఫస్ట్ థింగ్ మీకు ఒకటి చెప్పేది ఏంటంటే, ఆయన మహాత్మా మహాత్మా మహాత్మా, మేబీ మీరు బుక్కుల్లో రాసుకోవడానికి ఆ మహాత్మా అనే పదం వినటానికి వాడటానికి బాగుంటుందేమో కానీ నేనైతే ఆయన్ని మహాత్మాగా ఒప్పుకోను.
ఎందుకు?
ఎవరు ఏం చేశాడని మహాత్మా? ఇంకెవరు లేరా ఆయన తప్ప మహాత్మా?
మన స్వాతంత్రం తెచ్చాడు కదా, చాలా అదొకటే జాతిపిత అనడానికి.
ఏమని తెచ్చాడు? ఎలా తెచ్చాడు? మీకు ఎలా తెచ్చాడు? మీకు తెలిసింది మీరు చెప్పండి.
సత్యం, అహింస అనే మార్గాలతో.
సత్యం, అహింస, ఓకే రైట్, మంచిది. సత్యం, అహింస.
అహింస,
బ్రిటిష్ వాళ్ళు మనోళ్ళని ఓపెన్గా చెప్తున్నా, Indians and dogs are not allowed అని పెట్టినప్పుడు ఎటు పోయిందని ఆయన అహింస? వరల్డ్ వార్ 2లో బ్రిటిష్ వాళ్ళకి ఇండియా సేనల్ని పంపినప్పుడు ఎటు పోయిందండి ఆయన అహింస? వరల్డ్ వార్ 2లో ఏ తుపాకీ దిగితే రక్తానికి బదులు రసం సాంబార్ ఏమన్నా వస్తుందా? రాదు కదా.
రాదు.
గుండె దిగితే రక్తం ఇంకా వచ్చేది.
అవును,
అహింస సత్యం పరమోధర్మ అని వేదాలు వల్లించినంత మాత్రాన రసం సాంబార్ రాదుగా బుల్లెట్ దిగాక.
రాదు రాదు.
ఇప్పుడు ఇంకా మాట్లాడితే ఈయన వరల్డ్ వార్ 2లో బ్రిటిషర్స్కి సపోర్ట్గా పంపించాడండి. ఎవరిని? మన ఇండియన్ సోల్జర్స్ని బ్రిటిష్ తరపున కొట్లాడండి వరల్డ్ వార్ 2లో అని. వీళ్ళంతా ట్రైనింగ్ లేదు, మట్టి మశానం ఏమీ లేదు. బ్రిటిష్ ఆర్మీ అంటే బ్రిటిష్ అండర్లో ఉన్న అప్పటి ఇండియన్ ఆర్మీ సోల్జర్స్కి ట్రైనింగ్ ఏంటి? ఇక్కడున్న ఇండియన్స్ని ఖండఖండాలుగా ఎలా ఖండించాలి, వీళ్ళని రకరకాలుగా ఎట్లా టార్చర్ చేయాలి, వీళ్ళ మైండ్ సెట్ని ఎంత బలహీనంగా తయారు చేయాలి. ఫర్ సపోజ్ ఇప్పుడు మీకు సింపుల్గా చెప్తానండి, హర్యానా, లుధియానా, పంజాబ్ ఇట్లాంటి ఏరియాల్లో మీరు ఎప్పుడన్నా సరదాగా వెళ్ళినప్పుడు అక్కడ ముసలి వాళ్ళు 90 ఏళ్ళు, 95 ఏళ్ళు, 80 ఏళ్ళు దాటిన ముసలి వాళ్ళు ఉంటారు చూడండి, సరదాగా ఏం పని పాట లేకుండా అరుగుల మీద కూర్చొని ఉంటారు. కుర్రోళ్ళతో కాకుండా వెళ్ళి ఆ ప్రాంతాల్లో జలియన్ వాలాబాగ్ కానీ, లుధియానా, సోనీపత్ ఇట్లాంటి ఏరియాల్లో మీరు వెళ్ళి కనుక్కోండి ముసలోళ్ళని, తాతగారు అప్పట్లో చాలా జరిగినాయి అంట కదా దారుణాలు, ఇక్కడ ఎలా ఉండేవి అని. మీకు హిస్టరీ బుక్కుల్లో చెప్పినటువంటిది ఏది అక్కడ జరగలేదండి. ఏది వందల వందల మంది వెళ్ళి ప్రొటెస్టులు చేశారు, ఈయన ముందెళ్ళి ఇది చేశాడు అది చేశాడని. ఓపెన్గా నిజాలు చెప్పాలి అని అంటే ఒక్క తెల్లోడు అంటే ఒక
సరే, మీ గాంధీజీ అంటే ఇష్టం లేదు, మీరు చెప్పే మాటలు బట్టి అర్థమవుతుంది.
ఇష్టం లేదని లేదు.
కానీ ఆయన్ని జాతిపిత అని మీరు సపోర్ట్ చేస్తారా? నేను అన్న మాటని మీరు స్టార్టింగ్లో
ఎక్కడ రాసింది అతను ఆయన జాతిపిత అని?
బుక్లో ఉంటుంది కదా,
ఎవరు బుక్కుల్లో? ఎవడు రాసిన బుక్కుల్లో?
పాఠ్యాంశాల్లో ఉంటుంది కదా, పిల్లలు చదువుకునే పుస్తకాల్లో జాతిపిత మహాత్మా గాంధీ.
ఇప్పుడు హిట్లర్ పక్కన నేను కూడా మహాత్మా అని పెడతా, అయిపోతాడా?
మీరు పెట్టింది వేరు, పుస్తకాల్లో గవర్నమెంట్ పెట్టింది వేరు కదా!
అవునండి. ఇప్పుడు నా కంట్రోల్‌లో కూడా ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్ట్రీ నాకు కూడా స్వతంత్ర దేశాన్ని ఇచ్చి, దానికి ఎడ్యుకేషన్ మినిస్టర్‌గా నన్ను కూడా తయారు చేస్తే, నాకు నచ్చిన వాళ్ళ పక్కన నేను కూడా మహాత్మా అని పెట్టుకుంటా. ఇంకో 70 ఏళ్ళ తర్వాత మీలాంటోడు ఎవడో ఒకడు ఇక్కడ కూర్చొని మహాత్మా అని అంటాడు ఆడిని కూడా. ఏముంది అందులో?
సరే, మహాత్మా పక్కన పెడదాం. ఓకే, మీ తీరు నాకు అర్థమైంది.
ఆ!
ఇప్పుడు అసలు ఆయన ఎందుకు చంపబడ్డాడు? కొన్ని రీజన్స్ ఎక్స్క్లూజివ్గా నాకు మీ అనాలిసిస్ కావాలి. ఆయన ఎందుకు చంపబడ్డాడు?
నంబర్ 1 థింగ్, ఆయన చంపబడటానికి కర్ణుడి చావుకి 100 కారణాలు అన్నట్లు, ఆయన చావుకి ఎన్నో కారణాలు ఉన్నాయి చెప్పుకోలేని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మీరు కట్టప్ప ఒక్కటే చూసినారు. కట్టప్ప వచ్చి బాహుబలిని ఎన్నుపోటు పొడిచాడు, దాని వెనకాల శివగామి ఉంది, బిజ్జల దేవ ఉన్నాడు, ఆడున్నాడు ఈడున్నాడు అని మీకు 100 కనిపిస్తాయి సినిమాలో.
<clears throat> హ్మ్. హ్మ్.
ఇక్కడ సుభాష్ చంద్రబోస్కి ఈయన హ్యాండ్ ఇచ్చారు.
ఓకే.
సుభాష్ చంద్రబోస్ కాంగ్రెస్ నుంచి ఎందుకు వెళ్ళిపోయారండి?
హ్మ్.
అంటే సుభాష్ చంద్రబోస్ గారిని ఫస్ట్ ఇనీషియల్గా కాంగ్రెస్లోకి తీసుకున్నప్పుడు ఆయన పలుమార్లు ఏఐసిసికి, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు ఆయన హార్డ్ కోర్ క్యాండిడేటు, ఆయన ఆల్రెడీ అప్పట్లోనే ఐఏఎస్లు ఐపీఎస్లు పాస్ అయ్యి వచ్చాడు, ఈయన హార్డ్ కోర్ మైండ్ సెట్, ఈయన ఇప్పుడు మీరు అన్నారే అహింసావాది కాకుండా హింసావాది, ఈయన కొంచెం వైలెంట్గా రియాక్ట్ అవుతాడని గాంధీ గారికి తెలీదా?
హ్మ్. అహింస అంతే. హ్మ్. హ్మ్.
తెలుసు కదా. మరి ఆయన ఎందుకు తీసుకున్నారు స్టార్టింగ్లోనే? వరల్డ్ వార్ 2 ఇందాక నేను చెప్పినప్పుడు వరల్డ్ వార్ 2 అప్పుడు బ్రిటిష్కి సపోర్ట్గా మన ఇండియన్ ఆర్మీని పంపించినప్పుడు ఆయనకు మండింది, స్వామి ఇదేందయ్యా ఇది, వాళ్ళకి ఇస్తున్నారు, మన గురించి మనం తన్నుకులాడితే తప్పులేదు కానీ బ్రిటిషర్స్ అప్పుడు మీకు ఇంకోటి కూడా చెప్తా, ఇప్పుడు ఈయన బ్రిటిష్ వరల్డ్ వార్ 2 అప్పుడు బ్రిటిష్కి మన ఇండియన్ ఆర్మీ ట్రూప్స్ని హెల్ప్గా పంపించాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ సపోజ్ మీరే మీకు నాకు గట్టి తగాదాలు ఉన్నాయండి, బయట రోడ్డు ఎవడో వచ్చి నాతో గొడవ పడుతున్నాడు, మీరు నేను ఒకటే ముందుకెళ్తాం, తర్వాత వచ్చినాక ఉన్నాయి చూసుకుంటాం.
హ్మ్. అవును.
అప్పుడు తర్వాత వచ్చినాక ఏం జరిగిద్ది? అరే బాబు నీకు నాకు ఎన్ని గొడవలు ఉన్నాయి, ఇద్దరం కలిసిపోయాం కదా, పోయిన జరిగిన ఏదో మర్చిపోదాం, ఇగో ఇది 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 నాది అని కూర్చుంటాం.
హ్మ్.
లేలే అట్లా కాదంట, ఫ్రీడమ్ ఇవ్వరంట.
హ్మ్. హ్మ్.
వరల్డ్ వార్ 2 వచ్చినాక మనం సోల్జర్స్ని వరల్డ్ వార్ 2 అయిపోయాక ఒకవేళ బ్రిటిష్ కనుక గెలిస్తే వరల్డ్ వార్లో మనకి ఫ్రీడమ్ ఇవ్వాలి అనే పాయింట్ మీద మన ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ని పంపించుంటే ఓకే, కంప్లీట్ ఫ్రీడమ్ ఇవ్వండి, మా వాళ్ళు మీకు వచ్చి హెల్ప్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆయన లాయర్, హీజ్ అ బ్యారిస్టర్, అప్పట్లోనే ఆయన యూరోప్ వెళ్ళి చదువుకున్నాడు గాంధీ.
అవును. హ్మ్.
ఇంత చదువుకున్నాడు, అప్పట్లోనే భూమి బదులయ్యే రేంజ్లో చదువుకున్న వ్యక్తి ఈ మాత్రం ఇంత చిన్న డీల్ బ్రేక్ చేయలేడా బ్రిటిష్ వాళ్ళతోటి?
హ్మ్.
అంటే మనోళ్ళు వెళ్ళి అక్కడ సావాలి కానీ ఈయన నెహ్రూ మాత్రం ఇక్కడ కూర్చొని చిల్ అవుతారు, ఇక్కడ రాజకీయాలు చేసుకుంటా కూర్చుంటారు.
హ్మ్. హ్మ్.
INA, Indian National Army, Subhash Chandrabose గారు ఆయన్ని కోల్కతాలో ఆయన మీద నిఘా పెట్టి ఆయనకి ఇప్పుడైనా ఈ కెమెరాలు, సర్వేలెన్స్, దూరం నుంచి చూడటాలు, స్నైపింగ్లు ఇవన్నీ వచ్చినాయి.
హ్మ్.
కానీ అప్పట్లో లిటరల్లీ ఆయన ఇంట్లోకి వెళ్ళే పని మనిషితో సహా ప్రతి ఒక్కళ్ళు స్పైలు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంత సీక్రెట్గా ఆయన మీద సర్వేలెన్స్ జరుగుతున్నా కూడా ఆయన ఆయన ఇంట్లో నుంచి తప్పించుకొని సుభాష్ చంద్రబోస్ గారు All the way by road India నుంచి పాకిస్తాన్, పాకిస్తాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఉజ్బెకిస్తాన్, తుర్క్మెనిస్తాన్ మొత్తం తిరిగి ఆయన జర్మనీ పోయాడు.
హ్మ్.
జర్మనీ పోయి హిట్లర్ని కలిసి, అదో పెద్ద కథ. హిట్లర్కి ఫ్యూజ్ అవుట్. హిట్లర్ని చూస్తే వరల్డ్ మొత్తానికి ఫ్యూజ్ అవుట్. హిట్లర్ ఈయన హిట్లర్కి ఫ్యూజ్ లో పోగొట్టాడు. ఆ స్టోరీ చాలా మందికి తెలిసే ఉంటది. ఆ shake hand story, Hitler and Subhash Chandrabose shake hand story చాలా మందికి తెలిసే ఉంటది. అలా సుభాష్ చంద్రబోస్ గారు వెళ్ళి
ఆ స్టోరీని ఒక 2 మినిట్స్ లో నాకు బ్రీఫ్ చేయగలరా?
2 మినిట్స్ సింపుల్ గా చెప్తా వినండి. హిట్లర్ మోస్ట్ వాంటెడ్ పర్సన్ అప్పుడు వరల్డ్ వార్ 2 టైంలో. ఎవడు దొరికితే వాడు వేసేసిన వాడికి అప్పట్లో లైఫ్ టైం, ఈ రోలెక్స్ డైలాగ్ ఉంటుంది చూడండి, వాడికి లైఫ్ టైం సెటిల్మెంట్ రా అన్నట్టు.
Adolf Hitler.
Hitler వేసేసిన వాడికి లైఫ్ టైం సెటిల్మెంట్ రా అన్నట్టు బ్రిటిష్ వాడు ఇచ్చాడు ఆప్షన్. ఇన్ని హిట్లర్ వేసేసేదానికి ఎవడు పడితే వాడు తిరుగుతున్నాడు. స్పైస్ కానివ్వండి, లేకుంటే ఇంకెవరైనా కూడా కానివ్వండి, గూఢచారులు అందరూ తిరుగుతున్నారు. ఈయన వేసేస్తే చాలరు బాబు, లైఫ్ సెట్లు భయంకరంగా డబ్బులు వస్తాయి అని. అలాంటి టైంలో ఇతను బాడీ డూప్స్ పెట్టుకొని మెయింటైన్ చేసేవాడు. సరే, ఎవరో బోస్ అంట ఇండియా నుంచి వచ్చాడు, నేనే డైరెక్ట్గా వెళ్తాం ఎందుకు, ఎవరినో డూపును పంపించినా కూడా నడిచిపోద్ది, మనం పెద్ద పిస్తానా అనుకున్నాడు. ఎవరు? హిట్లర్. డూపును పంపించాడు. డూప్ వచ్చి రాగానే, hi mister Bose, how are you, how do you do అని. సార్ నువ్వు అని, అంటే ఎగ్జాక్ట్లీ మరి నువ్వు అనలేదు కానీ, okay I'm Subhash Chandrabose from India, thank you మీరు నాకు టైం ఇచ్చినందుకు, నన్ను కలిసినందుకు, బట్ నేను మిమ్మల్ని కాదండి, లిటరల్లీ చేతులు జోడించి ఇండియన్ పద్ధతిలో, భారత పద్ధతిలో నేను మిమ్మల్ని కలవటానికి కాదండి వచ్చింది, నేను హిట్లర్ గారిని కలవడానికి వచ్చానండి, మీరు వెళ్ళి ఆయన పంపించండి. వీడికి ఫ్యూజ్ అవుట్. వీడు పోయి సార్ బయట దొరికేసాను సార్, ఏ నీకు యాక్టింగ్ రాదు, నువ్వు వేస్ట్, నువ్వు ఎలిమినేట్ అన్నట్టుగా అతన్ని ఎలిమినేట్ చేసి ఇంకొక డూపును పంపించాడు. అట్లా ముగ్గురు నలుగురు డూపులు పోయినాక కూడా సేమ్ రిపీట్. అయ్యా నిన్ను కాదు సార్, నేను ఆయన పెద్ద ఆయన కలిసేదానికి వచ్చాను. అట్లా ముగ్గురు వెళ్ళిపోయినాక ఫోర్త్ టైం హిట్లర్ వచ్చాడు. వచ్చి జస్ట్ హిట్లర్ నుంచున్నాడు. ఈయన లేచి, hello mister Hitler, this is Bose from India, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఓకే అంతా బాగుంది, I'm impressed mister Bose, నేను హిట్లర్ అని నువ్వు ఎట్లా పట్టుకున్నావు? బాబు నేను చదువుకున్నాండి, నేనేం తింగరుండేం కాదు, ఇప్పుడు వరల్డ్ వార్ 2 చేస్తూ వరల్డ్ మొత్తాన్ని భయపెట్టిస్తున్నావు నువ్వు, you are most wanted person on the earth alive who is alive at the moment. అలాంటిది నువ్వెందుకు నాకు వెయిట్ ఇస్తావు, నువ్వెందుకు డైరెక్ట్గా వచ్చి నన్ను కలుస్తావు, ఎవడో కొనికిస్తా కొత్తగా వచ్చాడని అనుకుంటే? That is what common sense is. అవునా కాదా? ఎందుకు వస్తారండి? ఇప్పుడు మీరు ఏదో ఆఫీస్కి ఇంటర్వ్యూకి వెళ్ళాడు, స్ట్రైట్ అవే CEO వచ్చి మీ ఇంటర్వ్యూ తీసుకోడుగా, సేమ్ అది కామన్ సెన్స్ అనేది ఆయన వాడి హిట్లర్ని నీట్గా పరిచయం చేసుకొని అక్కడ మన ఇండియన్ ట్రూప్స్కి ఫ్రీడమ్ ఇప్పించి, మన వాళ్ళంతా హాస్టేజెస్గా ఉన్నారు.
తీసుకోడు.
జర్మనీ ఆర్మీకి.
ఓకే.
అరే బాబు మా వాళ్ళని అంతా వదిలేసామి నువ్వు, నేను వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పించి వయా జపాన్ తీసుకొని పోయి ర్యాంగూన్, ఇప్పుడు ఉన్న మయన్మార్ అని అప్పట్లో ర్యాంగూన్ అనేవాళ్ళు, ర్యాంగూన్ మీద నుంచి వెళ్ళి నేను అక్కడ ఐఎన్ఏతో మా ఇండియన్ నేషనల్ ఆర్మీతో ఫైట్ చేసుకుంటాను, నాకు కూడా ఇదే కావాలరా బాబు అన్నట్టు ఆ ప్రభాస్ సినిమా నువ్వు స్కెచ్ చేసి రావాలేమో నేను కాలర్కున్న షర్ట్ వేసుకొని వచ్చేస్తా అన్నట్టు అంత సింపుల్గా ఆర్మీ ఫామ్ చేసి కండ కండాలుగా ఖండించాడు బ్రిటిష్ వాళ్ళని. అప్పట్లోనే ఇక్కడి నుంచి జర్మనీ వరకు వెళ్ళి జర్మనీలో హిట్లర్ని కూల్ చేసి అక్కడి నుంచి అక్కడ హోస్టేజెస్గా ఉన్న మన ఆర్మీని తీసుకొచ్చి మళ్ళీ వయా జపాన్గా ఏషియాలోకి మళ్ళీ ఎంటర్ అయ్యి అక్కడి నుంచి బై వాక్ ఆ పాదయాత్రలో ఎంతోమంది సోల్జర్స్ చనిపోయారు. సోల్జర్స్ అట్లా పాదయాత్ర చేసుకుంటూ వస్తే మనం ఈ సోల్జర్స్ ఎవరండి? ఈ గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళ కోసం పంపించిన వాళ్ళు వీళ్ళే కదా.
అవును.
వీళ్ళు నడుచుకుంటూ వస్తుంటే అప్పటి అఖండ భారతంలో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు హెలికాప్టర్లో నుంచి బుల్లెట్లు కొట్టేవాళ్ళు వీళ్ళ మీద. ఇప్పుడు చెప్పండి జాతిపిత, ఇది పరిస్థితి. అయినా కూడా ఇవన్నీ జరిగే సమయంలో సుభాష్ చంద్రబోస్ గారిది కాంట్రవర్షియల్ డెత్ అయింది. అది ఎలా జరిగిందో పైవాడికే తెలియాలి. ఆయన బోస్ గారు ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మ శాంతి చేకూరాలి, ఆయన ఆత్మ చిరస్మరణీయంగా ఉండాలి అనేది నేను కోరుకుంటానండి. ఆ తర్వాత పటేల్ గారికి హ్యాండ్ ఇచ్చారు ఫ్రీడమ్ ఇచ్చాక. AICC All India Congress Committee meeting అనేది ఒకటి పెట్టారు. బాబు మనకు ఫ్రీడమ్ ఇచ్చారు, ఆయన సుభాష్ చంద్రబోస్ కష్టపడ్డాడు లేకుంటే ఐఎన్ఏ కష్టపడిందో. ఇంకా మాట్లాడితే ఈయన అహింస మట్టి మశానం ఇంకేది కూడా కాదు ఫ్రీడమ్ ఇచ్చింది INA, Indian national army. ఇంకా మాట్లాడితే భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు, ఇలా ఎంతో మంది కష్టపడ్డారు. ఈయన ఒక్కళ్ళే కాదే, ఈయన ఒక్కడే ఏమంట ఈయన ఒక్క ఇప్పుడు ఈయన అక్కడెక్కడో సాబర్మతిలో కూర్చొని ఆ కాటన్ చర్కా తిప్పుకుంటూ కూర్చున్నాడు. ఈయన చర్కా తిప్పుకుంటూ కూర్చుంటే వరల్డ్ వార్ 2 ఏమన్నా ఆగిపోయిందా?
ఆగలేదు.
లేదే. ఇండియన్స్ మీద ఏమన్నా టార్చర్ చేయటం బంద్ చేశారా? లేదే. ఇంకోటి కూడా చెప్తా, ఈ గాంధేయవాదం, గాంధేయ తత్వం, అహింస, సత్యం మా బ్లడ్లో ఉంది, మా కాందాన్లో ఉంది, వీళ్ళంతా మొత్తుకుంటారే. ఆయన్ని చంపింది ఎవరండి? గాంధీని చంపింది ఎవరు?
గాడ్సే.
Godse. Nathuram Godse. Nathuram Godse was a Brahmin. ఇప్పుడు గాంధీ గారి క్యాస్ట్ అందరికీ తెలుసు, బోస్ గారి క్యాస్ట్ తెలుసు, శాస్త్రి గారి క్యాస్ట్ తెలుసు, పటేల్ గారి క్యాస్ట్ తెలుసు, నెహ్రూ గారి క్యాస్ట్ తెలుసు.
అవును.
ఆయన మీద చాలా ఉన్నాయి. ఆయన క్యాస్ట్ ఏందనేది ఎవడు కరెక్ట్గా చెప్పలేడు, ఎందుకంటే చాలా కాన్స్పిరసీ థియరీస్ ఉన్నాయి ఆయన క్యాస్ట్ ఏంటనేది చెప్పేదానికి. పటేల్ గారి క్యాస్ట్, శాస్త్రి గారి క్యాస్ట్, గాంధీ గారి క్యాస్ట్, గాడ్సే గారి క్యాస్ట్ అందరికీ తెలుసు. గాడ్సే గారిది బ్రాహ్మణుల్లో కూడా చిద్భావన్ అనేది ఉపకులం, బ్రాహ్మణుల్లో ఉపకులం అది. చిద్భావన్ బ్రాహ్మిన్స్లో కూడా చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. సావర్కర్ గారు, వీర్ సావర్కర్ గారు ఆయన చిద్భావన్ బ్రాహ్మణే.
సార్ నాకు డౌటు.
పేష్వా బాజీరావు గారు చిద్భావన్ కుల్ బ్రాహ్మణే. ఇది కంప్లీట్ అవ్వండి, మీకు నచ్చిన డౌట్లు అడగండి, ఎంతసేపు అయినా పర్లేదు.
ఈ ఈ మంచి మంచి వాళ్ళు అక్కడ క్లాన్లో నుంచి ఉన్నారు, చిత్భవన్ అనే క్లాన్లో నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అహింసావాదులు, సోకాల్డ్ గాంధేయవాదులు, అహింసావాదులు, వీళ్ళ గాంధేయ తత్వం అహింసా తత్వం ఎక్కడి వరకు వెళ్ళిపోయిందని అంటే బాంబేలో ఇప్పుడు మన ఓల్డ్ సిటీలో ముస్లిమ్స్ అంతా ఒక దగ్గర ఉంటారండి, తప్పేం లేదు, వాళ్ళ కమ్యూనిటీ అంతా అక్కడ సెట్ అయ్యారు, వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉంటున్నారు, Very good.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఉండవు. హ్మ్. హ్మ్. అవును.
అట్నే ఈ చిత్భవన్ బ్రాహ్మిన్స్ అంతా బాంబేలో ఒక ఏరియాలో ఉండేవాళ్ళు, అంటే వాళ్ళ బిజినెస్ సెటప్ అంతా వాళ్ళు అక్కడ ఒక కమ్యూనిటీగా ఏర్పడి ఉండేవాళ్ళు.
హ్మ్. అవును.
ఈ కాంగ్రెసీ ఉన్మాదం అనేది ఏ రేంజ్కి వెళ్ళిపోయిందనంటే ఒక్కడు మిగల ఆ ఏరియాలో చిత్భవన్ బ్రాహ్మిన్ అనేవాడు, ఆడపిల్లలు పసి పిల్లలతో సహా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇదా అహింస?
హ్మ్.
ఒక కులాన్ని ఆ కులంలో కూడా ఉపకులం ఎతికి మొత్తాన్ని నరికేసినారు బాంబే.
హ్మ్.
బాంబే అంటే అప్పుడు బాంబే ప్రెసిడెన్సీ కింద ఉండేది, బ్రిటిష్ ప్రెసిడెన్సీ కింద. ఫ్రీడమ్ వచ్చింది, ఫ్రీడమ్ వచ్చినాక ఇన్ని వేస్తారు.
ఓకే.
బట్ అప్పుడు బాంబే ఇప్పుడున్న మహారాష్ట్ర అది కాదు, అప్పుడున్న స్ట్రక్చర్స్ వేరు బాంబేవి. గుజరాత్ కూడా కొంచెం పార్ట్ ఇందులో ఉండేది, అప్పుడు మ్యాప్ వేరు ఉండేది. అంటే బాంబేలో మీరు ఎతికి ఎతికి నరికారు. ఇదా అహింస? దీనికైనా మీరు మహాత్మా అనేది, దీనికా మీరు జాతిపిత అనేది? ఇప్పుడు చెప్పండి మీ డౌట్ ఏంటో.
సరే, అంబేద్కర్‌కి, మహాత్మాకి ఇద్దరికి కొంచెం అప్పట్లో ఒక ఫైట్ అయితే ఉందని, అది క్యాస్ట్ ఈక్వేషన్స్ అని కొంతమంది అంటారు. అంటే ఇయన్నిటి నేపథ్యంలో దీన్ని మీరు ఎలా చూస్తారు? అసలు అది ఎలా జరిగింది? నాకు ఒక బ్రీఫ్ అనాలిసిస్ కావాలి.
క్యాస్ట్ నేపథ్యం వచ్చేసరికి ఇక్కడ ఒకటి ఏంటనంటే ఇప్పుడు ఐదర్ ఎవరిని తీసుకున్నా ఒకళ్ళు మంచోళ్ళు ఉండరు, ఒకళ్ళు మంచి కంప్లీట్ మంచోళ్ళు ఉండరు, ఇంకోటి కంప్లీట్ చెడ్డ ఉండడు.
హ్మ్. అవును.
ఎంత పెద్ద మనిషి అయినా ఎక్కడో చోట కొంచెం చేసే ఉంటాడు.
హ్మ్.
ఎంత పనికి మాలినోడైనా ఎక్కడనో చోట అంత, అదేదో త్రివిక్రమ్ గారి డైలాగ్ ఉంటుంది చూడండి, నలుసంతైనా మంచితనం లేకపోతే ఇంతమంది ఎందుకు వస్తారు అని.
హ్మ్. హ్మ్.
ఎంత పెద్ద పొరంబోకైనా అంతో ఇంతో మంచి పనులు చేసే ఉంటాడు.
హ్మ్.
అలా ఇక్కడ ఇద్దరు లీడర్స్గా ఎదిగారు, అటు గాంధీ కానివ్వండి, ఇటు అంబేద్కర్ గారు కానివ్వండి.
హ్మ్. అవును. At the same time.
Ambedkar గారు ఏంటనంటే ఆయన డైరెక్ట్గా ఫ్రీడమ్ ఫైట్లో పాల్గొనకపోయినా ఆయన సమాజం, ఆయన కమ్యూనిటీ ఏదైతే ఉందో వాళ్ళందరినీ ఎన్లైటింగ్ చేయటంలో ఆయన బాగా సక్సెస్ అయ్యారు.
హ్మ్. హ్మ్. ఉత్తేజపరిచారు గట్టిగా. హ్మ్.
ఉత్తేజపరచటం కూడా కాదండి, ఎన్లైట్ అని అంటే ఇప్పుడు మీకు సింపుల్గా చెప్పాలంటే వాళ్ళకి జ్ఞానోదయం జరిగింది, మేలుకొల్పటం.
హ్మ్. మేలుకొల్పడం. హ్మ్.
ఓపెన్గా చెప్పాలంటే మేలుకొల్పటం అనేది జరిగింది.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పేదాకా మీలో సగం మందికి తెలిసి ఉండదు చిత్భావన్ అనే ఒక ఉపకులం ఉంది, వాళ్ళందరినీ నరికారని.
అవును. అవును. మాక్సిమం ఎవరికీ తెలీదు అసల ఆ క్యాస్ట్ ఉందని. హ్మ్.
లేదు, ఇది అహింసాతత్వం. ఓకే, అది వేరే మొత్తం సబ్జెక్ట్ వేరే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఈయన ఏంటనంటే, ఈయన ఏంటి గాంధీ గారు, నేను పెద్ద మనిషిని, నేను చెప్పిన దానికి ఇప్పుడు మీ బాస్ ఉంటాడండి, మీ బాస్ మీకు 1,00,000 1,50,000 ఇస్తాడు నెలకి.
హ్మ్.
ఆయన తిట్టినా కొట్టినా లేకుంటే ఓ మాట ఏమైనా తూలినా మీరు పడుతుండొచ్చు, ఎందుకు? He's paying you. లేదు మీరు మీ ఫ్రెండు ఇద్దరు కలిసి ఒక కంపెనీ పెట్టారు, బాగానే సాగుతుంది. ఇద్దరు అఫీషియల్ పార్ట్నర్సే, ఇద్దరికి 50-50 షేర్లు ఉన్నాయి. ఇప్పుడు మీ పార్ట్నర్ ఎవడన్నా, మీ పార్ట్నర్ ఎవడైతే ఉంటాడో అతను మీ శాలరీ ఇచ్చే బాస్ లెక్క మాడితే మీరు ఊరుకుంటారా?
ఎందుకు కోరుకుంటాం?
There lies the problem. ఇప్పుడు ఈయన స్టేచర్ ఈయనకుంది గాంధీకి, అంబేద్కర్ గారి స్టేచర్ ఆయనకుంది.
అవును.
ఈయన ఏంటి అని అంటే, నువ్వేందే బొచ్చు నాకు చెప్పేది, నువ్వు నా తర్వాత చదువుకున్నాడు, నేను నీకంటే ముందే పాస్టర్ చేసి వచ్చా.
సీనియారిటీ అనేది.
అది ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా హార్ష్ రియాలిటీ అండి ఇది. అండ్ మీరు ఇంకా అంబేద్కర్ గారిది లైఫ్ హిస్టరీ కనుక చదివితే ఆయన చెప్పింది ఏంటి, బాబు హిందూయిజంలోనే ఇన్ని బొక్కలు ఉన్నాయి, కులాలు ఉపకులాలు. ఇప్పుడు నేను మీకు చెప్పాను, బ్రాహ్మిన్స్ అంటే అందరు బాపనోళ్ళే కదా అని అనుకుంటారు జనరల్గా.
కానీ దాంట్లో కూడా సబ్కాస్ట్లు ఉంటాయి.
ఉపకులాలు దాంట్లో చాలా పంచాయతీ ఉంది.
అవును.
అట్నే ప్రతి కాస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు కమ్మ అండి, కమ్మ అంటే ఏపీలో మొత్తం అదేదో వెరైటీగా చూస్తారు అక్కడ.
అవును.
ఇప్పుడు పెద్ద కమ్మ చిన్న కమ్మ అని ఉంది, పెద్ద కాపు అని కూడా ఉంటుంది, సినిమాలు కూడా వచ్చినాయి కదా పెద్ద కాపు అని.
అవును. అవును. పెద్ద కాపు. అవును.
అట్లా కులాలు ఉపకులాలు ఇక్కడ ఇంత ఉంది ఇక్కడ.
అవును.
ఇప్పుడు ఎస్సీ అని అంటారు, ఎస్సీలో ఎన్ని ఉన్నాయి ఎవడని చెప్పగలడా? ఎవడు చెప్పలేడు. అంటే అన్ని ఉపకులాలు కులాలు ఉన్నాయి.
అవును.
అలా ఈయన చెప్పేది ఎందుకు, స్వామి మనకే ఇన్ని గోలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన కాన్స్టిట్యూషన్ రాయాలండి, ఆయన బాధ అయింది, ఈయన బాధ ఏంది, ఈయన పాలిటీషియను. ఇప్పుడు మోదీ గారు ఉంటారండి, ఆయన వస్తాడు, లైవ్ వస్తుంది, మిత్రం ఆజ్ రాత్ 12 బజే సే 1000 రూపాయలు బంద్ అని అంటాడు ఆయన వచ్చి, ఖతం అంతే అయిపోయింది.
అవును.
ఆయన ఆఫ్ చేసి లైవ్ ఆఫ్ చేసి వెళ్ళిపోతాడు. వెనకాల తలకాయ నొప్పులు పడాల్సినోడు ఎవడు? చీఫ్ సెక్రటరీయో వీళ్ళ ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళంతా ఉంటారు.
అవును.
ఓర్ బాబో పెట్టాడు రా స్వామి అని వాళ్ళు తలకాయ నొప్పులు ఆడుకుంటే ఈయనేంది, ఈయన వచ్చి చెప్పేసి వెళ్ళిపోతాడు, వెనకాల చచ్చేది వాళ్ళు కదా.
అవును. అవును.
ఇప్పుడు ఈయన వచ్చి నేను కష్టపడి ఫ్రీడమ్ తెచ్చాను, ఈయన ఎంత చేశాడో జనాలకు తెలుసు, అంటే చదివినోడికి తెలుసు, పుస్తకాల్లో రాసిన చదివా ఇదే నిజం అనుకుంటే ఎవడేం చేయలేడు దానికి. ఇప్పుడు నేను తెచ్చాను ఆ ఫ్రీడమ్ ఈ దేశానికి, నేను చెప్పిన రూల్స్ ఉండాలి, కాన్స్టిట్యూషన్ నువ్వు రాయి లేకుంటే పక్కింటోడు రాయి, నాకేంది, నేను చెప్పింది రాయి అన్నట్టుగా ఈయన సిద్ధాంతం ఉండేది.
అవును.
ఈయనేంది స్వామి అటు కాదు, గ్రౌండ్ రియాలిటీ వేరు, ఇన్ని తలకాయ నొప్పులు ఉన్నాయి, అందరినీ మనం జస్టిఫై చేసుకోవాలా. ఇంకొకటి, ఇంత అఖండ భారతావనిగా ఉండే ఈ దేశం ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్గా డివైడ్ అయిపోయింది. అసలు ఇప్పుడు ముస్లిమ్స్ అందరూ 80%
అక్కడ ఈస్ట్ వెస్ట్ పాకిస్తాన్ని కలపడానికి ఒక రోడ్డు మార్గం అప్పుడేదో వేయాలని ఇప్పుడు ఉంది.
ఎస్ రోడ్డు ఏందండి, నేను మీకు ఇంకా చెప్తా, అది ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ అది.
అదేంటి? ఆ! హ్మ్.
ఇప్పుడు ఈయన అన్న మాట ఏంది, అయ్యా 80 to 85% of Muslims పాకిస్తాన్కి ఓటేశారు.
అవును.
అప్పుడు జరిగింది ప్లెబిసైట్ పెడితే, అమ్మ మీరు ఇక్కడ ఉంటారా లేకుంటే పాకిస్తాన్కి వెళ్ళిపోతారా అంటే 80% ఆఫ్ ముస్లిం లీగ్ మెంబర్స్ అందరూ, ముస్లిం లీగ్ అంటే ముస్లిమ్స్, 85% మేము పోతాం వెళ్ళిపోతాం రాబాయ్ మాకు ఇక్కడ సెట్ కాదని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగిలిన 15% మంది ఇక్కడ ఉంటున్నారు.
హ్మ్.
అంబేద్కర్ గారు చెప్పింది ఏంది, బాబు ఇక్కడ ఒక్కడు కూడా వద్దు,
హ్మ్.
వాళ్ళు వద్దు అనుకున్నప్పుడు ఇంక పంచాయతీలో వద్దు, అందరినీ పంపించేసేది ఉంటే, లేకుంటే యునైటెడ్గా ఎవరికి ఏ పీస్ ఇవ్వకుండా అట్నే ఉంచు, లా వేరేలాగా ప్లాన్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
ఇది వీళ్ళిద్దరికి మధ్యన ఉన్న బేసిక్ కొట్లాట, I mean principal fight, fundamental fight అనుకోవచ్చు.
హ్మ్. హుహు.
రెండోది వచ్చేసి రిజర్వేషన్.
హ్మ్.
రిజర్వేషన్ మీద చాలామందికి చాలా అపోహలు ఉంటాయి.
హ్మ్.
నేను ఓపెన్గా చెప్తున్నానండి, నేను ఒక ఓసీనే.
హ్మ్.
రిజర్వేషన్ తీసేయాలి లేకుంటే చాలా డిమాండ్స్ వస్తాయి.
హ్మ్.
ఒకటి అంబేద్కర్ గారు కూడా రాసిపోయింది ఏంటంటే క్రిమి లేయర్, ఒక స్టేజ్ తర్వాత దీంట్లో ప్రక్షాళన అనేది జరగాలి అనేది ఆయన చెప్పెళ్ళాడు.
హ్మ్. ఆయన రాసింది. హ్మ్.
ఇప్పుడున్న పాలిటీషియన్ వీళ్ళు భూమికి దేనికి పనికిరారు వీళ్ళు దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వస్తున్నారు.
హ్మ్.
అది ఒక ఓట్ బ్యాంక్ కింద తయారైంది.
దాన్ని అవును.
ఇప్పుడు చాలామంది ఓసీలకి ఏముంటుంది, అరే భయ్ నీ అమ్మ నేను చదువుకున్నా నాకు రావట్లేదు, వాడు జస్ట్ క్వాలిఫై అయితే వాడికి వస్తుంది అని.
అవును.
బట్ నువ్వు చదువుకున్నా రాలేదు, నువ్వు లైఫ్లో నీకు ఆ కాన్ఫిడెన్స్, నీ మైండ్ సెట్, నీ ఫ్యామిలీ బ్యాకప్ నీది వేరే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అతను బేసిక్ మార్క్స్ వచ్చి క్వాలిఫై అయ్యి ఇంకేమన్నా చేసినా కూడా అతని మైండ్ సెట్, అతని బ్యాక్ డ్రాప్, అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అతను ఎదుర్కొన్నటువంటి సర్కమ్స్టాన్సెస్, కాన్సిక్వెన్సెస్ వేరే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా ఈ డిఫరెంట్ భావజాలాల మధ్యలో అంబేద్కర్ గారికి గాంధీకి విభేదాలు అనేది వచ్చినాయి. ఇది అసలు నంబర్ 1 పెంట వీళ్ళిద్దరిది, ఎవరికీ అర్థం కాదు ఇది.
హ్మ్. హ్మ్.
వీళ్ళేంటి ఇప్పుడు వరకు దాదాపు 75 ఏళ్ల ఈ స్వాతంత్రావనిలో దాదాపు 55 నుంచి 58 ఇయర్స్ కాంగ్రెస్ పాలించి, మిగతా వాటిల్లో కోయలేషన్లు లేకుంటే వేరే వేరే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
58 ఏళ్లల్లో ఎవడికి తెలియనిచ్చారు వీళ్ళు ఇవన్నీ? ఇప్పుడు నేను చెప్పేదాకా మీకు తెలియదు.
అవును.
మరి బాబు గాంధీవాదులు వైలెన్స్ చేశారు. ఇప్పుడు మీరు స్టార్ట్ చేసింది ఎంత స్టార్ట్ చేశారు? సత్యం, అహింస.
హ్మ్.
సత్యం అంటే ఏంది? నిజాలు మాట్లాడాలా. నరికితే నరికినా అని చెప్పు,
అవును.
నరికినా ఇప్పుడు నువ్వు సత్యం పాటించు. నరికారు నరికామని చెప్పండి.
హ్మ్.
అహింస అన్నాడు, సరే ఆయన ఏదో అన్నాడు, మేమేదో ఫ్లోలో చేసామని ఒప్పుకో. అది చేయలేరు.
హ్మ్.
ఇలా పుట్టినరోజుకి ఇప్పుడు ఆయన ఏం చెప్పారండి మీకు, ఆయన పుట్టినరోజు నాడు వర్ధంతి రోజు మందు నాన్ వెజ్ దొరకవు మనకి.
హ్మ్. Dry day. హ్మ్. హ్మ్.
ఆయన I mean special friend ఎవరండి? ఫ్రెండ్ అనుకోండి, ఆత్మబంధం అనుకోండి, ఇంకేమన్నా అనుకోండి, ఎవరు గాంధీ గారికి? నెహ్రూ, రైట్?
హ్మ్.
నెహ్రూ స్మోకింగ్ ఈయన ఏమన్నా మాన్పించగలిగాడా?
హ్మ్.
పక్కనే ఉంటాడు కదా 24 గంటలు. ఆయన మందు అలవాటు ఏమన్నా మాన్పించగలిగాడా? ఫ్రీడమ్ వచ్చినాక ఇండియాలో ఫ్లైట్లు సోకాల్డ్ 555 సిగరెట్ ప్యాకెట్ తేయడానికి ఫ్లైట్లు వాడేవాళ్ళు నెహ్రూ, తెలుసా మీకు ఇది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నవ రామచంద్ర అని దేశం అడక్క తింటా ఉంటే ఫ్లైట్ల కోసం 555 సిగరెట్లు మాత్రమే నేను కాలుస్తా, దానికోసం ఫ్లైట్లు పంపించుకునేవాళ్ళు.
హ్మ్. అప్పట్లోనే.
ఈయనకి మందు సిగరెట్లు అమ్మాయిలు పిచ్చి ఉంది నెహ్రూ గారికి.
హ్మ్.
ఆయన ఒక ఆయన ఉంటారు గవర్నర్, అప్పట్లో ఉండేవాళ్ళు వైస్రాయ్ అండ్ గవర్నర్ ఉండేవాళ్ళు.
ఎన్‌డి హ్మ్.
ఆయన వైఫ్తో కూడా నెహ్రూ గారికి అక్రమ సంబంధాలు ఉన్నాయి, అవి తర్వాత సక్రమ సంబంధాలు అయినాయి అని కూడా ఒక ఉంది.
హ్మ్.
ఇది ఇప్పుడు ఈయన బర్త్డేకి మనకి మందు నాన్ వెజ్ ఏం వద్దు అని అన్నారు. సరే, ఓ రోజు మందు తాగకపోతేనో, సిగరెట్లు కాల్చకపోతేనో, నాన్ వెజ్ తినకపోతే ఎవడు చచ్చిపోతలే ఈ దేశంలో. నేనేం తప్పు ఇట్లా బంద్ పెట్టి తప్పు చేశారు అని అనట్లా. కాంగ్రెస్లో ఎంతమంది ఉన్నారండి ఇవాళ మందు తాగేవాళ్ళు, సిగరెట్లు తాగేవాళ్ళు? మీ పార్టీ వాళ్ళని, నీ పక్కన ఉన్న వాళ్ళనే నువ్వు మార్చలేకపోయినావు, జనాల్ని నువ్వు అట్లా డిక్టేట్ చేస్తావు? చాలా చాలా తలకాయ నొప్పులు ఉన్నాయి. ఇప్పుడు మీరు అడిగారు ఆ రోడ్డు ఉందండి, రోడ్డు వేస్తా అన్నారని.
అవును. హ్మ్. హ్మ్.
East Pakistan, Bangladesh, west Pakistan, ఇప్పుడు ఉన్నటువంటి పాకిస్తాన్.
అవును.
ఈ ఒకటి ఇక్కడ ఉంటే ఒకటి ఎవరెస్ట్ అయితే ఇంకోటి ఫారెస్ట్.
హ్మ్.
ఓకే, ఈయన ప్రాబ్లం ఏంది? అరే రే, ఇంత పెద్ద దేశం నా అండర్లో ఉండేది విడిపోయింది, రెండు దేశాలకు కూడా నేనే కంబైన్డ్ పెద్ద మనిషిగా ఉండాలనేది ఈయన ఆలోచన అప్పట్లో.
హ్మ్. అప్పట్లో. హ్మ్.
ఇప్పుడు రెండు ఊర్లకు గొడవ అయిందండి, ఈ ప్రెసిడెంట్ ఈ ప్రెసిడెంట్ తన్నుకుంటున్నాడు, మధ్యలో వచ్చినవాడే కదా పెద్ద మనిషి, ఈయన స్కెచ్ అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన నెహ్రూ ఉన్నాడు, లిటరల్లీ చాలామంది ఏమంటారంటే literally Nehru and Gandhi are like Munna Bhai MBBS and Circuit అని అంటారు.
<clears throat> అవును.
అంటే అంత ఫ్రెండ్షిప్ అని, వేరే ఏ ఉద్దేశం కాదు, అంత మంచి మిత్రులు, అంత మంచి అండర్స్టాండింగ్ ఇద్దరికి ఉంది అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు అంత నెహ్రూ గారు గాంధీని అంత ఫాలో అవుతూ ఉంటే, ఇప్పుడు మీరు పంచవర్ష ప్రణాళిక అని ఇన్ని ఇన్ని డిజైన్ చేశారు ఇండియాలో.
హ్మ్.
మీరు ఎక్కడైనా కూడా ఇప్పుడు గాంధీ గారు చనిపోతే ఏమన్నారండి? ఆయన బుల్లెట్ కొట్టి నాకు ఏమన్నారు తెలుసా? హే రామ్.
హ్మ్.
ఆయన కమ్యూనల్ అయిపోయాడా? ఆయన మత ఛాందసవాది అయిపోయాడా?
హ్మ్.
నంబర్ 2, ఇంత చేస్తారు, గాడ్సే చంపేశాడు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంతా ఇంతే, ఇదంతే అదంతే.
హ్మ్.
ఓకే, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇంక వీళ్ళంతా పనికి మాలినోళ్ళు, మీరు ఒక్కళ్ళే మంచోళ్ళు అని అనుకుందాం. మరి మీరు కాంగ్రెస్ అదంతా పాటించాలి కదా, సత్యం అహింస అన్ని. ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు సిక్ రియాట్స్ తెలుసా అండి మీకు ఢిల్లీలో? అది హింస కాదా? సిక్కుల్ని లిటరల్లీ చేతులు కాళ్ళు కట్టేసి నుంచోపెట్టి ప్లాస్టిక్ టైర్లు ఉంటాయి కదా మన లారీలు బైకులకి వాడే టైర్లు, 3-4 టైర్లు ఇట్లా పోసి పెట్రోల్ వేసి తగలబెట్టేసేవాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
This happened in Delhi. సరదాగా మీరు ఢిల్లీ వెళ్ళి ఏ సిక్కునైనా కనుక్కోండి, బైసాబ్ ఇందిరాగాంధీ కే టైం మే ఐసా సిక్ రియాట్స్ హువా క్యా హే అని కథలు కథల కింద చెప్తారు.
హ్మ్. హ్మ్.
మీరు సినిమా తీస్తే మీకు అది సెన్సార్ బోర్డు కూడా అవ్వదు, అంత వైలెంట్గా ఉంటాయి అక్కడ జరిగినాయి.
హ్మ్.
కమింగ్ టు పాకిస్తాన్ ఇష్యూ, ఇది ఈస్ట్ పాకిస్తాన్, ఇది ఈస్ట్ పాకిస్తాన్, ఇది వెస్ట్ పాకిస్తాన్.
అది బెస్ట్. హ్మ్.
అరే నేను పెద్ద మనిషి లెక్క ఉండాలి, నాకు నోబెల్ అవార్డు రావాలి, నేను ఇది అని ప్రూవ్ చేసుకోవాలంటే ఇప్పుడు నాకున్న ఆప్షన్ ఏంది? ఓకే, ఇప్పుడు వీళ్ళు హిందూ ముస్లిమ్స్ గొడవలు అవుతున్నాయి, పార్టీషన్ అప్పుడు హిందూ ముస్లిమ్స్ గొడవలు అయినాయి, అది అందరికీ తెలుసు, అదేం పెద్ద కొత్త ఏం కాదు.
అవును.
ప్రతి భారతదేశంలో పుట్టి అంటే ఒక మంచి చదువు చదువుకునే వాడికైనా అది తెలుసు. ఏదో వెళ్ళాము, చదువుకున్నాం రాసాం అన్నోడికి ఇవన్నీ తెలియకపోతుండొచ్చు, కానీ 47 రియాట్స్ అనేవి అందరికీ తెలుసు, హిందూ ముస్లిం గొడవలు పార్టీషన్ అప్పుడు. పార్టీషన్ అయ్యి ఇంత వైలెన్స్ అయినా కూడా స్టిల్ ఈయనకు అదే పిచ్చ. నేను వెళ్ళి ఇక్కడ ఉంది వెస్ట్ పాకిస్తాన్, ఇక్కడ ఉంది ఈస్ట్ పాకిస్తాన్, పాపం వాళ్ళు మందులు కానీ, మందులు అంటే ట్యాబ్లెట్లు, పాలు, లేకుంటే సరుకు సరంజామా ఎట్లా సప్లై చేసుకుంటారు, పాపం పేద దేశం, చిన్న దేశం, వాళ్ళు ప్రతిదానికి ఫ్లైట్లు లేకుంటే సీ రూట్ వాడాలంటే కష్టం అయిపోద్ది. అసలు ఏంది మీరు రోడ్డు వేద్దాం ఇప్పుడు నువ్వు వాళ్ళ కోసం ఆలోచించేది ఏంది? దేశం అడుక్కు తినే పొజిషన్లలో ఉంటే రోడ్డు ఎందుకు వేయాలండి? మీకు ఇంకోటి చెప్పనా, డివిజన్ అయింది ఇండియా పాకిస్తాన్ది. ఇండియా పాకిస్తాన్ డివిజన్ అయినాక జరిగింది ఏంది? ప్రతిదీ పంచుకున్నారు. నిజంగా ఇవాళ పాకిస్తాన్ని పాకీ దేశం ఎందుకని అంటారంటే వాళ్ళు చేసిన పాకీ పనులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అప్పుడు వైస్రాయ్ హాల్ ఉండేదండి. వైస్రాయ్ హాల్లో ఒక 50 మంది 60 మంది కూర్చొని తినే రాయల్ డైనింగ్ టేబుల్ అనేది ఉంటుంది. దాంట్లో ఇన్ని సెట్స్ ఆఫ్ బంగారం స్పూన్లు, ఇన్ని సెట్స్ ఆఫ్ సిల్వర్ స్పూన్స్, బంగారం ఫోర్కులు, సిల్వర్ ఫోర్కులు, ఇట్లా చాలా రాయల్ టేబుల్ అది. ఆ టేబుల్లో ఉన్న బంగారం స్పూన్లు, వెండి స్పూన్లు కూడా ఇన్ని మీకు ఇన్ని మాకని దొప్పుకెళ్ళారు పాకి వాళ్ళు. అందుకే వాళ్ళని పాకిగాళ్ళు అనేది ఊరికే అనరు. ఇంత చేసినా కూడా అకార్డింగ్ టు ఇదేంది పార్టీషన్లా మనం వాళ్ళకి ఇన్ని కోట్లు డబ్బు ఇవ్వాలి, కరెన్సీ ఇవ్వకపోతే అట్లా ద్రోహం అయిద్ది అది. ఓరి స్వామి, 47లో మనకు ఫ్రీడమ్ వచ్చిందని అందరికి తెలుసా అండి? 47లో ఇండియా వార్ వేజ్ చేసిందని ఎవరికన్నా తెలుసా? తెలియదు. 47లో ఇండియా పాకిస్తాన్ వార్ అయింది. ఏ సంవత్సరం అయితే మనకు ఫ్రీడమ్ వచ్చిందో అదే సంవత్సరంలో ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగింది. అప్పటికి ఇంకా మనం డబ్బులు ఇలా ఈయన వెళ్ళి సర్దార్ పటేల్ గారిని టార్చరు, నువ్వు డబ్బులు ఇస్తావా ఇవా? మహాత్మానా, జాతిపిత? ఎవరికి జాతిపిత? పాకిస్తాన్ వాళ్ళకా? ఇప్పుడు చెప్పండి, మహాత్మా జాతిపిత అని ఇప్పుడు చెప్పండి మీరు మనసాక్షి మనస్ఫూర్తిగా అనండి మీరు ఇప్పుడు.
సో ఇది శ్రీకర్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.